అందరికీ హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు మనం ఈ యొక్క వీడియోలో ఏపీ SC corporation loans గురించి మాట్లాడుకుందాం. కావాల్సిన అర్హతలు ఏంటి, చివరి తేదీ ఎప్పుడు, మనం ఎంత కట్టాలి, కొత్త రూల్స్ ఏంటి, కావాల్సిన ఫారం ఏంటి, ఏ విధంగా అప్లై చేయాలి, షాప్ ఉండాలా లేదా, ఈ 32 వ్యాపారాలకు సంబంధించి 50% లోన్ subsidy 10 లక్షలు అని అంటున్నారు. మనం ఈరోజు SC corporation loans గురించి ఈ యొక్క వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన వీడియోస్ని ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మన ఛానల్లో జెన్యూన్ ఇన్ఫర్మేషన్ పోస్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి మీరు ఖచ్చితంగా వీడియోను చూసి లైక్ చేస్తే ఈ సమాచారం మరికొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఏపీ ఎస్సీ కార్పొరేషన్ స్వయం ఉపాధి రుణాలు దరఖాస్తు ఏప్రిల్ 11 నుంచి మే 20 వరకు గడువు తేదీ పెంచడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే మార్గదర్శకాలు విధులు విడుదల చేసింది. స్వయం ఉపాధి పథకాలకు సబ్సిడీతో కూడిన రుణాలు మంజూరు చేస్తారు. ఎస్సీ కార్పొరేషన్ దరఖాస్తులకు ఏప్రిల్ 11 నుంచి దరఖాస్తుల స్వీకరణ స్టార్ట్ చేయడం జరుగుతుంది. అప్లికేషన్ రిజిస్ట్రేషన్ నమోదు. ఈ రుణాల కోసం ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఏప్రిల్ 11 నుంచి మే 20 వరకు జరుగుతుంది. ఈ పథకం ద్వారా మెడికల్ షాపులు, అలాగే ల్యాబులు, ఎలక్ట్రికల్ ఆటోలు, ఎలక్ట్రికల్ బ్యాటరీ ఛార్జీలు మరియు యూనిట్ల గూడ్స్ ట్రక్స్, కార్లు యూనిట్ల వంటి వివిధ రంగాలలో ఉపాధి అవకాశాలు కల్పిస్తారు. ఈ కార్యక్రమం ఎస్సీ సామాజిక వర్గాలకు చెందిన వ్యక్తులకే ఆర్థిక సాధికారతను పెంచి స్వయం ఉపాధిని ప్రోత్సహించడానికి రూపొందించినట్లు ఉత్తర్వులు పేర్కొనడం జరిగింది. ఇక్కడ మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఒక్క యూనిట్కు 1,00,000 నుండి 3 లక్షల వరకు రుణం అందుబాటులో ఉంటుంది. అందులో 50,000 వరకు సబ్సిడీగా ఇవ్వడం జరుగుతుంది. ఈ రుణాలతో ఎస్సీ వర్గాలకు చెందిన యువత స్వయం వ్యాపారాలకు ప్రారంభించడమే ఉన్నత వ్యాపారాలను విస్తరించడం సాధ్యమవుతుంది. ఈ పథకం కింద లబ్ధిదారులు ఎంపిక కోసం ప్రభుత్వం ప్రత్యేక దృష్టి స్టార్ట్ చేయడం జరిగింది. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రక్రియను సులభవంతంగా చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక వెబ్సైట్ను స్టార్ట్ చేయడం జరిగింది. ఆ వెబ్సైట్ను నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మీరు ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఆ వెబ్సైట్ను ఓపెన్ చేసి మీరు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ కార్పొరేషన్ లోన్స్కు సంబంధించి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటివి అంటే దరఖాస్తుదారుల తమ ఆధార్ కార్డు, కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం వంటి పత్రాలతో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అన్నమాట. ఇవి కావాల్సిన డాక్యుమెంట్స్. ఇక్కడ మండల స్థాయి మున్సిపాలిటీ కార్పొరేషన్ కమిటీలు ఎంపిక ప్రక్రియ ప్రారంభమైన 48 గంటల లోపు జాబితాను ఖరారు చేస్తారన్నమాట. ఎంపిక ప్రక్రియకు హాజరైన సభ్యులు వివరాలు సాఫ్ట్వేర్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. మున్సిపాలిటీ కమిషనర్ల, కార్పొరేషన్ కమిషనర్ సభ్యులు సంతకాలు చేయాలి అన్నమాట. అలాగే ఎంపిక చేయబడిన కమిటీ సంతకాలు బ్రాంచ్ మేనేజర్ నుండి పొందిన లబ్ధిదారుల ఎంపిక జాబితాను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. బయోమెట్రిక్ ప్రమాణీకరణ: ఎంపిక పూర్తయిన తర్వాత ఎంపిక చేయబడిన అభ్యర్థులు సంబంధించి ఎంపీడీఓలో, మున్సిపాలిటీలో, కమిషనర్ల కార్యాలయాల్లో బయోమెట్రిక్ చేయాల్సి ఉంటుంది. అలాగే సంబంధిత ఎంపీడీఓ, మున్సిపాలిటీల కమిషనర్ల, కార్పొరేషన్ కమిషనర్ల ఎంపిక చేసిన జాబితాను ఫార్వర్డ్ చేయాల్సి ఉంటుంది. లబ్ధిదారులను నాన్ ఆపరేటివ్ ఎస్బి ఖాతా, జీరో బ్యాలెన్స్ లోన్ ఖాతాను తెరవమని బ్రాంచ్ మేనేజర్ చెప్పడం జరుగుతుందన్నమాట. ఫైనాన్సింగ్ బ్యాంకింగ్ సంబంధించి OBMMS portal ద్వారా ఖాతా నెంబర్లను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది, లేఖ పంపాలి. ఈ విధంగా ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, అలాగే కలెక్టర్ గారు ఇవన్నీ ఆధారాలు సేకరించిన తర్వాత బ్యాంకు వారికి ఒక లేఖ పంపిన తర్వాత ఎస్సీ వ్యక్తులు, ఎస్సీ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి లోన్ మంజూరు ఈ విధంగా చేయడం జరుగుతుందన్నమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ షెడ్యూల్ కులాల కార్పొరేషన్ ద్వారా రుణాలు అందించేందుకు కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఆర్థిక సహాయం అందించేందుకు మార్గదర్శకంగా జారీ చేసింది. ఈ రుణాల కోసం ఆన్లైన్ రిజిస్టర్ ప్రక్రియను ఏప్రిల్ 11 నుంచి మే 20 వరకు జరుగుతుంది. ఈ పథకం ద్వారా మెడికల్ షాపులు, అలాగే ల్యాబులు, ఆటోలు, ఎలక్ట్రికల్ బ్యాటరీ ఛార్జీలు యూనిట్లు, గూడ్స్ ట్రక్స్, కార్లు యూనిట్ల వంటి వివిధ రంగాలలో ఉపాధి అవకాశాలు కల్పించడం లక్ష్యంగా తీసుకొని, ప్రభుత్వం లక్ష్యంగా తీసుకొని ఈ ఎస్సీ కార్పొరేషన్ అనే ప్రోగ్రామ్ను స్టార్ట్ చేయడం జరిగింది. ఏపీఎస్సి కార్పొరేషన్ లోన్స్కి సంబంధించి ఎవరైతే ఎస్సీ వ్యక్తులు, ఎస్సీ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వారికి ఉచితంగా 50,000 రూపాయలు ఏపీ ప్రభుత్వం subsidy లోపంగా నిర్ణయించడం జరిగింది.
ఏపీఎస్సి కార్పొరేషన్ లోన్స్కి సంబంధించి పూర్తి అప్డేట్ అయితే ఇది అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో జెన్యున్ ఇన్ఫర్మేషన్ పోస్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేస్తే ఈ సమాచారం మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. Thanks for watching. జై హింద్.